హాయ్ అండి, మన మెగా మూవీ అసోసియేషన్ నుండి ఒక గొప్ప ఈవెంట్ ప్లాన్ చేస్తున్నాం. రేపు ఆదివారం అండి. రేపు ఆదివారం కాకుండా పై ఆదివారం అంటే ఇరవై రెండో తారీఖు ఆరు నెల రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు మనమందరం చిన్నపిల్లల్లాగా ఎంజాయ్ చేయబోతున్నాం. మన మెగా మూవీ అసోసియేషన్ నుంచి వస్తున్నటువంటి తొలి ఈవెంటు. ఈ ఈవెంట్ని ఈవెంట్ లాగా కాకుండా ఒక సెలబ్రేషన్ లాగా చేయాలనే ఉద్దేశంతో మేము ఏర్పాటు చేస్తున్నాం. ఆ రోజున వచ్చేటటువంటి వాళ్ళందరూ కూడా minimum nominal fee five hundred పెట్టాం, మీ అందరికీ తెలుసు. అదేవిధంగా ఆ రోజు వచ్చేటటువంటి వాళ్ళందరూ కూడా ఇలాంటి మెమోంటో మేము ఇవ్వడం జరుగుద్ది. గుర్తుండిపోయేటట్టుగా, జీవితకాలం గుర్తుండేటట్టుగా, ఈ యొక్క ఈవెంటులో ఉండేటట్టుగా మేము ఇవ్వటం జరుగుద్దండి. అయితే మనకి దాంతోపాటు ఏసీ ఫంక్షన్ హాల్లో మార్నింగ్ టు ఈవినింగ్ వరకు అందరం హ్యాపీగా ఎంజాయ్ చేద్దాం. ప్రతి ఒక్కళ్ళు కూడా వస్తారని, ఈవెంట్లో పార్టిసిపేట్ చేస్తారని మరీ మరీ భావిస్తున్నాం. అంతేకాదండి, మన దగ్గర ఆర్టిస్టులు దరిదాపు రెండు వేల మంది ఉన్నారు, మీ అందరికీ తెలుసు, మీ అందరికీ. కానీ అందరినీ ఇన్వైట్ చేయడం కష్టం కదా, అందుకే లిమిటెడ్ మెంబర్స్ మాత్రమే మేము అనుకుంటున్నాం. అందుట్లో మీరు ఉన్నారు, మీరు ఖచ్చితంగా రండి. మన యొక్క అసోసియేషన్ నుంచి మన మెగా గ్రూపులు పది ఉన్నాయి. అందుట్లో కొన్ని గ్రూపులు కట్ చేసుకుంటూ వస్తున్నాను. అందుట్లో ఇది ఈ ఈవెంట్ గ్రూప్ని ఇరవై రెండో తారీఖు తర్వాత ఈ గ్రూపే పర్మనెంట్ గ్రూప్ అయిపోతుంది. ఈ గ్రూప్లో మీ అందరిని కూడా ఉంటారు. వచ్చే తొలి chance, first chance, cinema chance ఏది వచ్చినా సరే మన గ్రూపులో ఉన్న మీకు వచ్చిన తర్వాతనే మిగిలిన వాళ్ళకి వస్తుందని నేను అనుకుంటున్నాను. అలా రావాలని నేను మరీ మరీ భావిస్తున్నాను. ఖచ్చితంగా జరుగుద్దని అనుకుంటున్నాం. అదేవిధంగా మన సినిమా వాళ్ళే కాకుండా కొంతమంది ఈవెంట్ గ్రూప్స్ కూడా మనతో కలిసి ఆ రోజు ట్రావెల్ అవుతున్నాయి. వాళ్ళందరూ కూడా Social media groups అన్నీ కూడా మనకి జాయిన్ అవుతున్నాయి.
Social media groups.
చాలా సంతోషం. వాళ్ళందరితో కలిసి మనం ముందు కొత్త ప్రయాణం స్టార్ట్ చేయబోతున్నాం. అందరూ కూడా సినిమాకు సంబంధించినటువంటి అంశాలతో కూడినటువంటి ప్రోగ్రాం అది. ఆ ప్రోగ్రాం తగ్గట్టుగా అందరూ పార్టిసిపేట్ చేస్తారని ఆ రోజున చాలామంది డైరెక్టర్స్ని ఇన్వైట్ చేస్తున్నాం. ఎందుకనంటే మన ప్రోగ్రాం పెట్టిన ప్రోగ్రాంలో ఉద్దేశం ఖచ్చితంగా కొంతమంది కొత్త డైరెక్టర్లు రావాలి, లేదా డైరెక్టర్స్ సినిమాలు తీసేటటువంటి డైరెక్టర్లు కావాలి. ఆ డైరెక్టర్లకి చిన్న సన్మానం చేసి ఆ డైరెక్టర్ దృష్టిలో మనం పడితే మనోళ్ళందరికీ అవకాశాలు వస్తాయి. నాకా నీకా అని కాదు, ఎంతో కొంతమందికి అవకాశాలు వస్తాయి. ఆ వచ్చినటువంటి ఒక మూడు వందల మంది మనం అనుకుంటున్నాం, ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. మూడు వందల మందిలో కనీసం ఒక వంద మందికి వచ్చినా సంతోషమే కదా ఓ సినిమా అవకాశం. ఇక్కడి నుంచి హైదరాబాద్ దాకా పోయి ఎక్కడో పడిగాపులు కాసి ఆడిషన్ ఇచ్చి అన్ని ఇబ్బందులు పడి మనం తెచ్చుకునే దానికంటే మన దగ్గరికి వచ్చినటువంటి డైరెక్టర్కి మనం కనపడితే, మన యొక్క పర్ఫార్మెన్స్ కనపడితే, మన యొక్క మంచితనం కనపడితే ఖచ్చితంగా మనకు అవకాశం వస్తుందని మరీ మరీ భావిస్తున్నాం. అందులో భాగంగా అగ్రగణ్యులు మన యొక్క దర్శకులు పసుపులేటి వెంకటరమణ గారు ఆ రోజు మనకు వస్తున్నారు. ఆయన పవర్ అనే మూవీ ఇప్పుడు స్టార్ట్ చేశారు, తీస్తున్నారు. ఆ సినిమాలో మనందరికి కూడా ఛాన్స్ ఇస్తామని మాటిచ్చారు, ఇస్తారు. అదేవిధంగా మన యొక్క బాలతేజం లాంటి సినిమాలు తీయబోతున్నటువంటి చిత్తజల్లు ప్రసాద్ గారు, అదేవిధంగా కాలగమనం లాంటి సినిమా తీసే త్వరలో రిలీజ్ కాబోతున్నటువంటి సుధాకర్ గారు నెక్స్ట్ సెకండ్ మూవీ కూడా అంతా ప్లాన్ చేసుకున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది మన డైరెక్టర్లు అందరూ ఉన్నారు. కొంతమంది సీరియల్ వాళ్ళు కూడా వస్తామన్నారు. వచ్చినటువంటి వాళ్ళ దృష్టిలో ఖచ్చితంగా మనం అవకాశం పొందుదామని మరీ మరీ అనుకుంటున్నాను. ఏ ఒక్కరు కూడా మిస్ కాకుండా ఆ రోజు ఈవెంట్లో హ్యాపీగా ఉందాం. మేము నిర్వహించే పద్ధతి ప్రకారమే మేము నిర్వహిస్తాం. మీరు ఇప్పటిదాకా ఈవెంట్లు కొంతమంది చూస్తుంటారు, ఆ ఈవెంట్ల ప్రకారంగానే జరుగుద్దని మాత్రం అనుకోవద్దండి. ఇక్కడ సపరేట్గా ఉంటుంది. మనకు కావాల్సింది ఏంటంటే కొంతమంది ఈ యొక్క మన దగ్గరకు వచ్చినటువంటి డైరెక్టర్ని మనం ప్రసన్నం చేసుకొని మన వాళ్ళందరికీ అవకాశం వచ్చేటట్టుగా చేయాలని తాపత్రయంతో ఆలోచనతో మేము నడిపిస్తున్నాం. మీరందరూ కూడా ఆ విధంగా సహకరిస్తారని భావిస్తున్నాం. రెండోది, మీరు చూశారు, దాని మీద అనేక ఫోటోలు ఉన్నాయి. ఈ ఫోటోలన్నీ కూడా మనకి ప్రింట్ చేసి మీ ఫోటో మీకు కావాలి అంటే అప్పటికప్పుడు కాదండి. ఇది హైదరాబాద్ మేము పంపించి హైదరాబాద్ నుంచి మీకు తెప్పిస్తున్నటువంటి ఈవెంట్కి సంబంధించినటువంటి షీల్డ్. ఈ షీల్డ్లో మీ ఫోటో రావాలంటే కనీసం అట్లీస్ట్ టెన్ డేస్ ముందన్నారు, కాదు సార్ వన్ వీక్ అన్నాం. రేపు ఆదివారం సాయంత్రంతో క్లోజ్ చేస్తున్నాం. ఇవన్నీ కూడా మేము హైదరాబాద్ పంపిస్తాం. పంపిస్తే అందుట్లో నీట్గా శుభ్రంగా మనకు వచ్చుద్ది. ఎందుకంటే మన ఇంట్లో పెట్టుకుని మన ఇంట్లో ఈ యొక్క షీల్డ్ పెట్టుకుంటే పది మంది చూసి బాగుంది అనాలి. మన యొక్క ఈవెంట్ అందరికీ గుర్తుండిపోయేటట్టుగా మీరు చెప్పుకోవాలని చెప్పేసి మేము తయారు చేసేటటువంటి ఈ యొక్క షీల్డ్ బాగుంటుందని మరీ మరీ భావిస్తున్నాం. మీరందరూ కూడా ఇన్ టైంలో మీరు పంపించండి. ఇంకొంతమంది అనుకుంటారు, సార్ నా వరకేనా, ఇంకా మిగిలినటువంటి వాళ్ళకి అవకాశం లేదంటే అందరికీ అవకాశం ఇస్తామండి. మనకు కావాల్సింది ఏంటంటే సినిమాలో రేపు భవిష్యత్తులో నటించాలనుకునే వాళ్ళు, తర్వాత సీరియల్లో నటించాలనుకునేవాళ్ళు, షార్ట్ ఫిల్మ్లో నటించాలనుకునేవాళ్ళు, కళాకారుడుగా జీవించాలనుకునేవాళ్ళు ఎవరు అయినా సరే అర్హులే. లేదు ఉట్టిగానైనా వచ్చేసి ఈ కార్యక్రమం సక్సెస్ జరగటానికి సహకరించి ప్రతి ఒక్కళ్ళు అర్హులే. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా వస్తారని మరీ మరీ భావిస్తూ,
సినిమాలో చెయ్యాలి అనే ఇష్టంతోటి కానీ ఎలా ఎళ్ళాలి, ఎవరిని కలవాలి అని తెలియకుండా ఇబ్బంది పడుతున్న వాళ్ళకి కూడా ఇది ఒక మంచి అవకాశం అని అనుకుంటున్నాము. ఇటువంటి అవకాశాన్ని మీరు సద్వినియోగపరచుకోండి.
అర్థమైంది కదండి. ఇప్పుడు మేడం గారు చెప్పినట్టు చాలామంది సినిమాలో నటించాలా, సీరియల్లో వెళ్ళాలని చాలామందికి ఉంటుంది. కానీ ఎలా వెళ్ళాలా, ఎవరిని కలవాలా, ఎలా అప్రోచ్ అవ్వాలని తెలియక చాలామంది ఉన్నారు. మేము గుంటూరులో మొదట్లో ఆఫీస్ పెట్టినప్పుడు మా ఉద్దేశం కూడా అదే. అలాంటి అభిప్రాయం ఉన్నటువంటి వాళ్ళందరినీ చేర్చాలి గమ్యం అనే ఉద్దేశంతో చేస్తున్నటువంటి మా ప్రయత్నంలో ఇప్పటికి రెండు వేల మంది ఆర్టిస్టులు మా దగ్గరికి వచ్చారు. మేము అందరం కలిసి ట్రావెల్ అవుతున్నాం. ఖచ్చితంగా మీకు అవకాశం వస్తుంది. మీ పక్కమటి ఉన్న వాళ్ళకు కూడా అవకాశం ఇప్పించండి. వాళ్ళు కూడా ఎప్పటికి పరెప్పటికి కూడా మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటారు, గుర్తుంచుకుంటారు. అందరం కలిసి ముందుకు ట్రావెల్ అవుతాం. ఈ అవకాశం
మీరు దీనిలో పాల్గొనాలి అనుకుంటే ఈ కింద వస్తున్న నంబర్స్కి మీరు ఫోన్పే చేయండి, కాల్ చేయండి, మాట్లాడండి. ఇంకా దీని గురించి చెప్పాల్సిన వివరాలన్నీ కూడా మేము ఫోన్లో చెప్తాము. ఏదైనా సరే మనకు సమయం చాలా తక్కువగా ఉంది. ఇరవై రెండో తారీఖు వచ్చే వారం, ఈ ఆదివారం కాకుండా నెక్స్ట్ ఆదివారం మాత్రమే టైం ఉంది. దీనికి ముందుగానే మనం పేమెంట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే దేనికైనా ఎంట్రీ ఫీజు అనేది మాత్రం.